చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం రాజాసాబ్ సినిమాలో ప్రభాస్, Malavika Mohanan కాంబోలో వచ్చే రొమాంటిక్ నెంబర్ షూటింగ్ కోసం యూరప్కి వెళ్లబోతున్నారు. మారుతి ఈ సినిమాలో 6 పాటలను ప్లాన్ చేస్తున్నారట. ప్రభాస్ బాహుబలి నుంచి మొన్నటి కల్కి సినిమా వరకు 6 పాటల సినిమానే లేదు. రాజాసాబ్ రెగ్యులర్ కమర్షియల్ మూవీగా తీసుకువస్తున్న నేపథ్యంలో 6 పాటలు ఉండాలని మారుతి భావిస్తున్నారట. 6 పాటల్లో 2 పాటలను విదేశాల్లో చిత్రీకరించే విధంగా ప్లాన్ చేశారట. అందులో భాగంగా ఒక పాటను యూరప్లో ప్రభాస్, Malavika Mohanan కాంబోలో షూట్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో ప్రభాస్ నుంచి ఫారిన్ డ్యూయెట్ రాలేదు. ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరూ ప్రభాస్ను రొమాంటిక్ డ్యూయెట్లో చూడాలి అనుకుంటున్నారు. రాజాసాబ్ ఆ కోరిక తీర్చబోతుంది. ప్రభాస్ను చాలా డిఫరెంట్గా రాజాసాబ్లో మారుతి చూపించబోతున్నాడని ఇప్పటికే వచ్చిన పోస్టర్స్, టీజర్తో క్లారిటీ వచ్చింది. బాలీవుడ్ స్టార్ Sanjay Dutt కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో మాళవిక మోహనన్తో పాటు nidhi agarwal, రిద్ది కుమార్లు హీరోయిన్స్గా నటిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ కమెడియన్ Yogi Babu ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తూ ఉండటం విశేషం. గత 10 ఏళ్ల కాలంగా ప్రభాస్ను ఒకే తరహాలో చూసిన ప్రేక్షకులకు రాజాసాబ్ సినిమాలో మారుతి కొత్తగా చూపిస్తాడని అంతా నమ్ముతున్నారు.